సీత కోసం ఇంటి దగ్గర అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. రామ్ సీత ఇంకా రాలేదేంటి మహా, సీతను ఎప్పుడెప్పుడు చూస్తానానని ఎగ్జైటింగ్గా ఉంది అని అర్చన మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. నాకు కూడా అలాగే ఉంది అర్చన, నువ్వు పైకి చెప్తున్నావు, నా ఫీలింగ్స్ని నేను పైకి చెప్పట్లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వద్దుదినా, మీ ఫీలింగ్స్ని మీ మనసులోనే ఉంచుకోండి, లేని ప్రేమను నటిస్తుంటే చూడటానికి ఏదోలా ఉంది అని చెప్పి రేవతి మహాలక్ష్మి అర్చనను అంటూ ఉంటుంది. ఏంటి రేవతత్త, మా పిన్నికి సీత వదిలంటే ఇష్టం లేదనుకుంటున్నావా అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. అవును, మా అమ్మకు కూడా సీత వదినంటే చాలా ఇష్టం అని చెప్పి ఉష చెప్తూ ఉంటే, అవునవును ఎంత ఇష్టమో సీతను రోడ్డు మీద వదిలేసి వచ్చినప్పుడే అర్థమైందిలే అని రేవతి చెప్తూ ఉంటే, అంటే మేము మంచివాళ్ళం కాదంటున్నావా రేవతి అని అర్చన అడుగుతూ ఉంటుంది. మీరు మంచి వాళ్ళలా కాదు, మనుషుల్లా ఉంటే అంతే చాలు అని చెప్పి రేవతి అంటుంది. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, చాలా ఎక్కువ చేస్తున్నావు, సీత గొడవలో పడి వదిలేశాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునవును, పోలీసుల ముందు కూడా మేము తప్పు చేసినట్టు మమ్మల్ని నిందితుల్లా నుంచోబెట్టాలని చూశావు. జనాబాబు గారు చెప్పారు కాబట్టి కుటుంబ పరువు పోకూడదని చెప్పి పోలీసుల ముందు సైలెంట్గా ఉన్నాం అని చెప్పి అర్చన చెప్తుంది. నా వల్లే మీ పరువు పోయిందని మీరు అందరి ముందు మాట్లాడారు కదా, అప్పుడు నా పరువు పోలేదా అని చెప్పి రేవతి అంటుంది. అనవసరంగా ఎక్కువ మాట్లాడావంటే ఇప్పుడే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను రేవతి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అలా నన్ను గెంటేసే హక్కు నీకు లేదు, ఇది మా అన్న ఇల్లు, రామ్ సీతలు నా మంచి కోరేవాళ్ళు, నేను రామ్ సీతల కోసమే వచ్చాను అని రేవతి చెప్తుంది. అయితే రామ్ సీతల గురించే మాట్లాడు, మా గురించి మాట్లాడుకో అని అర్చన చెప్తూ ఉంటే, అబ్బా ఏంటి గొడవ, ఇంటి బయటున్నాం, ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే పరువు పోతుంది అని జనార్దన్ అంటూ ఉంటాడు. అంతా రేవతి వల్లే, కావాలని వచ్చి గొడవ పెట్టుకుంటుంది అన్నయ్య అని గిరి అంటాడు. అబ్బా మీకు గొడవలంటే అసలు పడదు మరి అని రేవతి అంటూ ఉంటే, ఆపమన్నానా, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, ఈ గొడవలేంటి, అందరూ కాసేపు ప్రశాంతంగా ఉండండి అని జనార్దన్ కోప్పడతాడు. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. రామ్ సీతను తీసుకొని కారులోంచి దిగుతూ ఉంటాడు. ఇక రేవతి సీతను చూసి, సీత నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా, కిడ్నాపర్స్ నిన్నేం అనలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం అనలేదు పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీత నీ గురించే అందరం కూడా కంగారు పడుతూ ఇంటి బయట నుంచున్నాం అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీత మా అదృష్టం బాగుండి నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ప్రాణాలతో బయటపడతావో లేదని మేము కంగారు పడ్డాం సీత అని అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వు తిరిగి వచ్చినందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది సీత అని గిరి చెప్తూ ఉంటాడు. ఆ దేవుడి మిమ్మల్ని రక్షించాడు సీతమ్మ, మీరు ప్రాణాలతో తిరిగి రావాలని 1000 దేవుళ్ళకి మొక్కుకున్నాను అని వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటాడు. సీత నీరసంగా ఉంది, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని రామ్ చెప్తూ ఉంటాడు. సీత పెద్ద గండం నుంచి బయటపడి తిరిగి వచ్చింది రామ్, సీతకి హారతి ఇద్దాము, అర్చన వెళ్ళి హారతి తీసుకురా అని మహాలక్ష్మి చెప్తుంది. పద సీత వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఈలోపు అర్చన వెళ్ళి హారతి తీసుకొస్తుంది. మహాలక్ష్మి హారతి ఇచ్చి సీతకు బొట్టు పెట్టి ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇక దిష్టి పారబోయటానికి అర్చన పక్కకు వెళ్తుంది. ఇంటి బయట పడుకోబెట్టి పాడి కట్టాల్సి శ్మశానానికి తీసుకెళ్లాల్సిన సీతను హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాల్సి వస్తుంది. చా, ప్లాన్ అంతా తారుమారైపోయింది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది.
సీత, నీకేం కాలేదు కదా? నిన్ను కిడ్నాపర్స్ ఏమి ఇబ్బంది పెట్టలేదు కదా? ఇలా జరుగుతుందని తెలిస్తే నిన్ను అసలు గుడికే పంపించేదాన్ని కాదు సీత అని మహాలక్ష్మి సీత పక్కన కూర్చొని చెప్తూ ఉంటుంది. అదేంటి చెల్లాయ్, ఏదో అపశకునంలా అనిపిస్తుందని విద్యాదేవి టీచర్ చెప్పినా కూడా వినిపించుకోకుండా సీతను గుడికి పంపించి ఇప్పుడు అలా మాట్లాడతావేంటి అని చెప్పి చలపతి అంటాడు. సీత కిడ్నాప్ అవుతుందని తెలిస్తే మేము గుడికెందుకు పంపిస్తామన్నయ్య? సీత పైన మాకు పగా కక్షలు ఏమైనా ఉన్నాయా అని అర్చన అంటూ ఉంటుంది. ఏమున్నాయో మాకేం తెలుసు, లేకపోతే ప్రీతి ఉషలు సీతను వదిలేసి గుడికెందుకు వెళ్తారు అని రేవతి అంటుంది. ఇందాకలే ఆ గొడవ అయిపోయింది కదా, మళ్ళీ గొడవ ఎందుకు అని చెప్పి గిరి అంటాడు. సీతను వాళ్ళు అలా చేయటం వల్లే కదా సీత ఇంత ప్రమాదంలో పడ్డది బావా అని చెప్పి చలపతి అంటాడు. ఆ జరిగిందేదో జరిగిపోయింది, సీత క్షేమంగా ఇంటికి వచ్చింది, ఈ విషయాన్ని వదిలేసేయండి అని చెప్పి జనార్దన్ అంటాడు. లేదు జన, తప్పు తప్పే, ప్రీతి ఉష చేసింది పెద్ద తప్పు. ప్రీతి ఉష ఇలా రండి, వదినకు సారీ చెప్పండి అని మహాలక్ష్మి అంటుంది. ప్రీతి ఉష ఆలోచిస్తూ ఉంటే ఏంటి ఆలోచిస్తున్నారు, సీతకు సారీ చెప్పండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక ప్రీతి ఉష ఇద్దరు కూడా సీత పక్కన కూర్చొని సారీ వదిన అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే, క్షమించు వదిన, నీ పైన కోపంతో ఆట పట్టిద్దాం అనుకున్నాము, ఇలా జరుగుతుంది అనుకోలేదు అని చెప్పి ఉష చెప్తూ ఉంటుంది. అన్నయ్య కూడా సారీ చెప్పండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సారీ అన్నయ్య, ఇంకెప్పుడు కూడా ఇలా చేయము అని చెప్పి ప్రీతి ఉష రామ్కి చెప్తూ ఉంటే, సీత క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చింది కాబట్టి మిమ్మల్ని వదిలిపెడుతున్నాను, లేదంటే మిమ్మల్ని ఎప్పటికీ క్షమించేవాణ్ణి కాదు, ఈ ఇంట్లో అడుగు పెట్టనిచ్చేవాణ్ణి కాదు అని చెప్పి రామ్ ప్రీతి ఉషకు వార్నింగ్ ఇస్తాడు. ఇంకెప్పుడు ఇలా చేయకండి అని రామ్ చెప్తూ ఉంటే, వీళ్ళను క్షమించకూడదు రామ్, సాటి ఆడపిల్లను కూడా ఆలోచించకుండా సీతను ప్రమాదంలో పడేశారు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. మధ్యలో నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకు, నీకు ఏం సంబంధం ఉందని ఈ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నావు అని మహాలక్ష్మి రేవతిని అంటుంది. సీత ఎలాంటి పరిస్థితిలో దొరికిందో మీకు తెలీదు. సీత ఆల్మోస్ట్ ప్రాణాలు వదిలేసింది, కష్టపడి రామ్ బ్రతికించుకున్నాడు. వీళ్ళు మారరు రామ్, వీళ్ళను ఎప్పటికీ క్షమించకూడదు, పెంపకం అలాంటిది అని చెప్పి చలపతి కోప్పడుతూ ఉంటాడు. ప్రీతి ఉషను రామ్ క్షమించాడు, సీత క్షమించింది, నువ్వెందుకన్నయ్య నోరు రేస్ చేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. పిల్లలకు తెలియక చేశారు, వదిలేసే చలపతి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. కథ సుఖాంతమైంది కదా, మళ్ళీ గొడవెందుకు అని చెప్పి గిరి అంటాడు. కథ సుఖాంతం అవ్వలేదు, సీతను కిడ్నాప్ చేసిన కిడ్నాపర్స్ దొరికిన రోజు ఉంటుంది అసలు కథ. కిడ్నాపర్స్ దొరికినప్పుడు అసలు నిజాలేంటో తెలుస్తాయి, వాళ్ళ వెనక ఎవరున్నారో బయటపడుతుంది అని చెప్పి రేవతి అంటుంది. వాళ్ళు బయటపడ్డ రోజు ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టొద్దు రామ్ అని చెప్పి చలపతి అంటాడు. నా సీతను నాకు దూరం చేయాలనుకున్న వాళ్ళని ఎలా వదిలిపెడతాను? ఇప్పుడే చెప్తున్నాను, వాళ్ళు ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా వాళ్ళని వదిలిపెట్టను. సీత చావు అంచుల వరకు వెళ్ళి తిరిగొచ్చింది. సీతకు ఆ పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళని ఎప్పటికీ క్షమించను, జీవితకాల శిక్ష వేస్తాను అని రామ్ అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విద్యాదేవి వస్తుంది. విద్యాదేవి సీతను చూసి సీత అని చెప్పి పిలవటంతో సీత పరిగెత్తుకుంటూ విద్యాదేవి దగ్గరకు వెళ్ళి అత్తమ్మ అని చెప్పి సుమతిని హగ్ చేసుకుంటుంది. ఇక సీతను చూసి విద్యాదేవి చాలా సంతోషంగా సీతకు ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక సీత మొహం మొత్తం ముద్దులు పెట్టి నిన్ను ఆ అమ్మవారే కాపాడిందే అని చెప్పి అమ్మవారి కుంకుమ తీసి సీత నుదిటిన పెట్టబోతూ ఉంటే సీత విద్యాదేవి చేతికి ఉన్న గాయం చూస్తుంది. ఏంటత్తమ్మా ఇది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదులేవే అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మీరు కనిపించట్లేదని చెప్పి విద్యాదేవి టీచర్ బాధపడుతూ గుడికి వెళ్ళారు సీతమ్మ అని చెప్పి వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటాడు. నా కోసం గుళ్ళో మీరు అమ్మవారికి చేతిలో హారతి ఇచ్చారు అత్తమ్మ, ఇంత నొప్పిని ఎలా భరించారు అని సీత అడుగుతూ ఉంటుంది. నీ నొప్పితో పోలిస్తే ఇది పెద్ద నొప్పి కాదులేవే అని చెప్పి విద్యాదేవి సీతకు చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసి మహాలక్ష్మి కోపంగా ఇక చాలు ఆపుతారా మీ నాటకాలు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అసలు మీ వల్లే సీతకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. విద్యాత్తమ్మ వల్ల నాకు ఇలాంటి పరిస్థితి రావటం ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. ఆ రోజు పంతులు గారు చెప్పినట్టు నువ్వు రామ్ అఖండ దీపాలు వెలిగించారు కదా, ఆ దీపం మధ్యలోనే ఆరిపోయింది సీత, నీకు తెలియకుండా ఆ దీపాన్ని విద్యాదేవి టీచరే వెలిగించారు అని చెప్పి మహాలక్ష్మి అర్చన సీతకు చెప్తూ ఉంటారు. అవును సీత, ఆ విషయం నాకు ఇందాకలే తెలిసింది. అప్పుడు ఆవిడను అరిచి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమన్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అందుకే ఈవిడ గుడికి వెళ్ళి చెయ్యి కాల్చుకొని వచ్చి నీ ముందు పెద్ద షోయింగ్ చేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అనవసరంగా ఈ మోసకారి మహిళతో మా అన్నయ్యకు పెళ్లి చేశావు సీత, ఈవిడ వల్లే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి గిరి అంటాడు. విద్య అత్తమ్మని ఏమీ అనకండి, విద్యా అత్తమ్మ నాకు అఖండ దీపం ఆరిపోయినట్టు ముందే చెప్పారు అని సీత చెప్తూ ఉంటుంది. నీకు ఈ విషయం ఎప్పుడు చెప్పారు సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నేను ప్రీతి ఉషలతో గుడికి వెళ్తా అన్నప్పుడు విద్యాత్తమ్మ నాతో ఇలా చెప్పింది మామ అని చెప్పి సీత అందరికీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఈ ఒక్కరోజు గుడికి వెళ్ళకు సీత, నేను చెప్పేది విను అని విద్యాదేవి అంటూ ఉంటే, ఎందుకు అత్తమ్మ నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏంటో చెప్పు, లేకపోతే నా మీద ఒట్టే అని చెప్పి సీత విద్యాదేవిని అడుగుతూ ఉంటే, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్పక తప్పట్లేదు సీత. ఆ రోజు నువ్వు రామ్ వెలిగించిన అఖండ దీపం ఆరిపోయింది, నీవు కంగారు పడతావని చెప్పి ఆ అఖండ దీపాన్ని నేనే వెలిగించాను. ఒక భార్యాభర్తలు ఇలాగే అఖండ దీపం వెలిగిస్తే భార్య వెలిగించిన దీపం ఆరిపోయిందని చెప్పి ఆవిడకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట. గుళ్ళో పంతులు గారికి ఒక అతను చెప్తుంటే విన్నాను. అందుకని చెప్పి పంతులు గారిని ఏదైనా పరిష్కారం చెప్పమని అడిగాను. పౌర్ణమి వరకు ఇంట్లో దీపం పెట్టి పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి గుళ్ళో నిద్ర చేస్తే కనుక దోషం తొలగిపోతుందని చెప్పారు. అందుకే సీత ఈ ఒక్కరోజు నేను చెప్పినట్టు విను అని విద్యాదేవి సీతకు చెప్తూ ఉంటుంది. అత్తమ్మ నేను వెళ్తుంది గుడికే కదా, నన్ను క్షమించండి, ప్రీతి ఉషలకు మాటిచ్చాను, నేను వెళ్తాను అని చెప్పి సీత విద్యాదేవికి చెప్తూ ఉంటుంది. ఇది మామ ఆ రోజు జరిగింది అని చెప్పి సీత రామ్కి అలాగే మహాలక్ష్మి వాళ్ళకు అందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, విద్యా అత్తమ్మ తప్పుందా? విద్యా అత్తమ్మ నా మంచి కోసమే పూజలు చేసింది, నాకు అంతా కూడా ముందే చెప్పింది. విద్యా అత్తమ్మ చేసిన పూజ వల్ల మామ చేసిన ప్రయత్నాలు ఫలించి నేను క్షేమంగా తిరిగి వచ్చాను. నా కోసం అత్తమ్మను ఇబ్బంది పెట్టకండి, వీలైతే అత్తమ్మను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని సీత చెప్తూ ఉంటుంది.
వాళ్ళు చేసిన తప్పును ఎదుటి వాళ్ళ మీదకు నెట్టడం వాళ్ళకు అలవాటే కదా సీత అని రేవతి అంటుంది. ప్రీతి ఉష చేసిన తప్పును విద్యాదేవి టీచర్ మీదకి నెడదామనుకున్నారు అని చెప్పి చలపతి అంటాడు. రామ్, సీత బాగా టైర్డ్గా ఉంది, పైకి తీసుకెళ్ళు, ఫ్రెష్ అవుతుంది అని చెప్పి చలపతి అంటాడు. పద సీత వెళ్దాం అని చెప్పి రామ్ అంటాడు. ఇక అర్చన నెత్తి మీద గుడ్డేసుకొని కూర్చొని ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి వెళ్ళి ఏంటి ఇలా కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకేముంది మహా, మనకి గుండు కొట్టించడం ఒకటే తక్కువ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మనకు గుండు కొట్టించడం ఏంటి, ఏంటి అలా మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ సీత ప్రాణాలు పోయి డెడ్ బాడీ ఇంటికి వస్తుందనుకుంటే ఒంటి మీద ఒక్క గాయం లేకుండా ఇంటికి వచ్చింది. మనం పురమాయించిన రౌడీలు ఎటుపోయారో అర్థం కావట్లేదు. సుమతక్కని బలి చేద్దామంటే సుమతక్క అందరి దృష్టిలో మంచిదైపోయింది. ఓటమిని తట్టుకోలేకపోతున్నాను మహా, చి ఇలాంటి బతుకు బతకడం కన్నా చావటం నయం అనిపిస్తుంది అని అర్చన అంటుంది. అయితే చావు అని మహాలక్ష్మి అంటుంది. నేను చావటం ఏంటి మహా అని అర్చన అంటుంది. నువ్వే కదా చస్తావన్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఓటమి తట్టుకోలేక అలా అన్న మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. మనకంటే పెద్ద పెద్ద వాళ్లే ఎన్నోసార్లు ఓడిపోయి గెలుస్తారు, మనమెంత? ఓటమిని భయపడకుండా గెలవటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి అని మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.